హాయ్, హలో, నమస్తే. Vangalapudi Anita గారు హోమ్ మినిస్టర్ మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టారు. I think this is second or third time she మన ప్రెస్ మీట్ పెట్టడం. యాక్టివ్గా పనిచేస్తున్నారు. Yes, she is looking good as of now as a home minister. She has so many right dreams and desires. డిపార్ట్మెంట్కి మంచి చేయాలి అనేటువంటి కసి అయితే కనిపిస్తుంది హోమ్ మినిస్టర్లో. బట్ కాకపోతే ఏంది, ఎంత లేదన్నా సరే యాజ్ అ పొలిటీషియన్ ఏదో ఒక యాంగిల్లో కొన్ని పొరపాట్లు ఉంటే ఆ పొరపాట్లు వాళ్ళు సర్దిద్దుకుంటారని నేను చెప్తున్నాను. ఇది ఒకటి. హోమ్ మినిస్టర్ గారు ఏమన్నారంటే ఇందాక ప్రెస్ మీట్ పెట్టి, మేమేమన్నా కక్ష సాధిస్తున్నామా, కక్ష సాధించే పని డే వన్ నుంచి దాడులు చేసేవాళ్ళం కదా అన్నారు. మీ అందరికీ తెలుసు కదా, డే వన్ నుంచి కాదు, జూన్ 3వ తారీఖు రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచే దాడులు జరిగాయి YSRCP కార్యకర్తల మీద. మరి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టలేదు. డైరెక్ట్గా వీడియోలు సాక్ష్యాలు ఉన్నా సరే కేసులు కూడా పెట్టలేదు. అది అందరికీ తెలిసిన విషయం, ప్రజల మొత్తానికి తెలిసిన విషయం. ఓకే, రెడ్ బుక్ ప్రస్తావన కూడా వస్తే red book is not for ఏమంటారు కక్ష సాధించడానికి కాదు. పని చేయని అధికారులు అంటే ఎవరికి పని చేయని అధికారులు, క్వశ్చన్ మార్క్ వచ్చిందిగా. ఎవరికి పని చేయని అధికారులు? టీడీపీకి పని చేయని అధికారులు, వైసీపీకి పని చేయని అధికారులు, లేదా ప్రజలకే పని చేయని అధికారులు? ప్రజలకే పని చేయకపోతే మీరు జీతాలు ఇస్తారా? Somebody police has to go to duty, డ్యూటీకి వెళ్ళాలి పోలీసులు, కర్రలు పట్టుకోవాలి, డ్యూటీ అయితే చేయాలి పోలీసులు. ప్రజలకు 100% చేయాలి, లేదంటే వాళ్ళకి జీతం ఇవ్వరు. ఇక్కడ క్వశ్చన్ వైసీపీకి అనుకూలంగా చేస్తున్నారా, టీడీపీకి అనుకూలంగా చేస్తున్నారా అనే దాని దగ్గర వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు మొత్తం మీరు రెడ్ బుక్లో రాసుకున్నారు. సరే, ఇంకోటి దిశ యాక్ట్ మీద నాకు చాలా రోజుల నుంచి డౌట్ ఉంది. ప్రెస్ మీట్ పెట్టిన 3 సార్లు ఈ దిశ యాక్ట్ గురించి మాట్లాడారు. దిశ యాక్ట్ ఉందంటే చాలా వేరే, చాలా క్యాజువల్గా దిశ యాక్ట్ ఎక్కడుంది, అసలు దిశ యాక్టే లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఆమె. ఇదే మాట చంద్రబాబు నాయుడు గారు 2020లో ఒక డీజీపీకి లెటర్ రాశారు. దిశ యాక్ట్ అసలు ఫోర్స్లో ఉందా లేదా చెప్పాలి డీజీపీ అని ఒక లెటర్ రాశారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈ తెలుగుదేశం పార్టీకే దిశ యాక్ట్ మీద ఏదో వీళ్ళకి సమస్య ఉంది, ఆ సమస్య ఏంది చెప్పట్లేదు వీళ్ళు. What is your problem with Disha act? ఆ ప్రాబ్లం ఏంది ప్రజలకు చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. What is your problem with Disha act? Disha act అనేది ఇంతకుముందు ఢిల్లీలో ఒక నిర్భయ అనే ఒక అమ్మాయి మీద అఘాయిత్యం జరిగినప్పుడు నిర్భయ యాక్ట్ పెట్టారు ఢిల్లీలో, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది నిర్భయ యాక్ట్. హైదరాబాద్లో దిశ అనే అమ్మాయి మీద అఘాయిత్యం జరిగినప్పుడు అక్కడ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు పెట్టారు వాళ్ళు, ప్లస్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా దిశ యాక్ట్ చట్టం తీసుకొచ్చింది.
2019 డిసెంబర్ 11వ తారీఖున, డిసెంబర్ 11 కరెక్ట్ డేట్ గుర్తులేదు, డిసెంబర్ 2019న దిశ యాక్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టం చేసింది. దిశ యాక్ట్ ఎక్కడుంది అని మీరు అనకూడదు. దిశ యాక్ట్ ఎక్కడుందని సింపుల్గా ఎందుకంటున్నారు నాకు అర్థం కాలేదు. What is your problem with Disha act? డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ దిశ యాక్ట్ని చట్టం చేసింది. Andhra Pradesh legislative assembly made an act called Disha act. లేదంటే ఎట్లా ఉంది, యాక్ట్ ఉంది. కాకపోతే ఈ యాక్ట్ని అప్రూవల్కి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించారు. సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ నిర్భయ యాక్ట్ చేస్తే మీరు మళ్ళీ దిశ యాక్ట్ ఎందుకని వాళ్ళు అనుకున్నారా, లేదంటే మేము ఐపీసీ సెక్షన్స్ అనేవి ఇండియన్ పీనల్ కోడ్లు ఉండాలి కానీ మీరు సపరేట్గా రాష్ట్ర ప్రభుత్వం సపరేట్ సెక్షన్లు చేయటం ఏందని వాళ్ళు అనుకున్నారా, ఏమనుకున్నారో మనకు తెలియదు. వాళ్ళు అప్పటి నుంచి ఇబ్బంది పెడుతున్నారు దాన్ని. ఇది ఫండమెంటల్ ఫ్యాక్ట్. ఇది వాళ్ళు ఏం చేశారు, దిశ యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దిశ యాక్ట్ని అప్రూవల్కి పంపిస్తే వాళ్ళు ఏదో కొన్ని కరెక్షన్స్ చెప్పారు. సరే, వీళ్ళు 2020లో కరెక్షన్ చేసి మళ్ళీ యాక్ట్ చేశారు, మళ్ళీ చేశారు యాక్ట్ని కరెక్షన్ చేసి మళ్ళీ పంపిస్తే మళ్ళీ ఏదో అబ్జెక్షన్స్ పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని. నాకు తెలిసిన వరకు 2022-23లో ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టరు దిశ యాక్ట్ గురించి మీరు ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు, ఆ పేరు అంటే ఒక అమ్మాయి పేరు పెట్టి మీరు దిశ అని ఒక అమ్మాయిని పేరు పెట్టి చట్టం చేయడం ద్వారా అమ్మాయికి అవమానంగా అన్నట్టుగా కొంతమంది అబ్జెక్షన్లు చేస్తే, మరి మీరు నిర్భయ అని చెప్పి ఆ యాక్ట్ పెట్టారు కదా, అది కూడా అమ్మాయి పేరే కదా, మీరు ఎట్లా చేస్తారని వీళ్ళు అడిగారు ప్రశ్న. సెంట్రల్ గవర్నమెంట్ని అడిగారు దిశ యాక్ట్ గురించి. వీళ్ళు ప్రశ్నించారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అక్కడి నుంచి రిప్లై రాలేదు. ఇప్పుడు వీళ్ళు కొత్తగా ప్రభుత్వం చేసిన వాళ్ళు మీరు ఏం చేయాలి, దిశ యాక్ట్ని మీరు టేక్ it forward. మీరు దిశ యాక్ట్ ఎక్కడుంది అని అనొద్దు. దిశ యాక్ట్ పోలీస్ స్టేషన్లే లేవు, దిశ యాక్టే లేదు, దిశ పోలీస్ స్టేషన్లు కాదు అవి మహిళా పోలీస్ స్టేషన్ అని ఇంతకుముందు చెప్పారమ్మ హోమ్ మినిస్టర్ గారు. అవి మహిళా పోలీస్ స్టేషన్లు, అసలు దిశ పోలీస్ స్టేషన్లే కాదంటే what is your problem with Disha అనే పేరుతో మీకున్న ప్రాబ్లం ఏంటి అర్థం కాల. సరే దిశ కాదు, మీ పేరు మార్చుకోండి, వేరే పేరు మార్చుకొని అక్కడ యాక్ట్ అయితే పెట్టండి. What is the purpose of making this act? మీరు ఒక పక్క మేము ఉమెన్ ప్రొటెక్షన్ is primary అని అన్నప్పుడు this act is for what? Disha act is for what? Men protection పెట్టారు అది. Your primary aim is women protection అని మీరే అన్నప్పుడు then Disha act is also for that. Then why మీరు ఎందుకు ఈ యాక్ట్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు అనేది నాకు అపోజిషన్లో ఉన్నప్పటి నుంచే డౌట్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాశారు కదా డీజీపీకి, ఆ రోజు నుంచే నాకు డౌట్ ఉంది, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ దీని మీద అంత వ్యతిరేకత ఉన్నారు అనేది నాకు అర్థం కాదు దిశ యాక్ట్ మీద. You should think like Disha, not like delinquent.
You on behalf of whom you are actually advocating? ఆ పార్టీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరి తరపున అడ్వకేట్ చేస్తున్నారు? Are you advocating on behalf of Disha? Are you trying to protect delinquent? మీకు వాళ్ళకే తెలియాలి. ఒకవేళ మీరు ఉమెన్ ప్రొటెక్షన్ అయినప్పుడు then take it forward. Central గవర్నమెంట్తో మాట్లాడండి. ఇదిగోండి, మా ప్రభుత్వం పంపించింది, ప్రీవియస్ గవర్నమెంట్ దిశ చట్టం గురించి ఒక చట్టం చేసి మీకు పంపించింది, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, మేము రెక్టిఫై చేస్తాము అని చెప్పి you make it another act. అది చేయకుండా ఆ చట్టాన్ని నీరుగార్చడం వల్ల మీ ఇంటెన్షన్ ఏంటి, మీ ఆలోచన ఏంటి అనేది పోనీ ప్రజలకు చెప్పండి. ఇదిగా చట్టం పెట్టడానికి లేదు, అది హ్యూమన్ రైట్స్కి వ్యతిరేకం, రేప్ చేసిన వాళ్ళకి కఠిన శిక్ష అవసరం లేదు, నార్మల్ సెక్షన్లోనే పోతాము అనేది మీ ఇంటెన్షన్ అయితే అది ప్రజలకు చెప్తే సరిపోయింది కదా, రైట్? కాబట్టి దిశ యాక్ట్ని ఫార్వర్డ్ తీసుకెళ్ళండి, ఫార్వర్డ్ ముందుకే తీసుకెళ్ళండి అని నా రిక్వెస్ట్. ఓకే. రెండోది, స్టాఫ్ కావాలంటే I don't know, I'm very surprised the way she answered. Police recruitment చేయండి మేడం, స్టాఫ్ తక్కువ మంది ఉన్నారంటే ఉన్న వాళ్ళతోనే పర్ఫెక్ట్గా చేస్తే సరిపోతుంది సార్ అన్నారంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్గా చేయట్లేదా పోలీసులు? Moreover she answering that CC కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు మన ఎమ్మెల్యేని కూడా సీసీ కెమెరాలతోనే పట్టుకున్నారు కదా, సీసీ కెమెరాలతోనే పట్టుకుని అరెస్ట్ చేశారు కదా. అంటే నాకు అర్థమైంది అక్కడ ప్రెస్ మీట్లో. అంటే is home minister trying to replace the men with CC cameras? Police కానిస్టేబుల్ని లేదంటే ఎస్ఐల్ని వీళ్ళని స్టాఫ్ తగ్గించి సీసీ కెమెరాల మీద డిపెండ్ అవ్వాలన్నట్టు ఆలోచన ఉందా మీకు? సీసీ కెమెరాలు దొంగలు పట్టుకోగలదా? దొంగలు ఏం చేశారనేది రికార్డ్ చేయగలదు అంతే కదా. CC camera cannot catch a thief, right? It only records what they doing. Simple. దొంగలు పట్టుకోవాలంటే పోలీసులు వెంటబడాల్సిందే. క్రిమినల్స్ మన అక్కడ ఏమైనా గొడవ జరుగుతుంటే ఆపాలంటే పోలీసులు లాఠీ వాడాల్సిందే. సీసీ కెమెరాలు దొంగలు వెంట పడతాయా, లేకపోతే సీసీ కెమెరాలకు లాఠీలు పట్టుకొని నిలబడతాయా అక్కడ? It is not the replacement of police staff. ఇమ్మీడియట్గా మీరు పోలీస్ స్టాఫ్ రిక్రూట్మెంట్ చేయండి. Please fill all the police constables jobs in Andhra Pradesh. Constable jobs కానీ ఎస్సీ రిక్రూట్మెంట్ కానీ మీరు ఇమ్మీడియట్గా చేయండి. That is what you promised. You promised Andhra Pradesh ప్రజలకి మీరు ఆ ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చారు, మేము ఉద్యోగాలు ఇస్తామని. ఆ ఉద్యోగాలు ఇవ్వండి. సీసీ కెమెరాలను అడ్డం పెట్టి ఉద్యోగాలు స్టాఫ్ తగ్గించే పని చేయొద్దని రిక్వెస్ట్ గవర్నమెంట్కి. ఓకే. ఇంకొకటి, మీరు అప్పులు చూపించి సింపతి డెవలప్ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అంతే Vangalapudi Anita గారే కాదు, మిగతా మినిస్టర్స్ కూడా they all are trying to develop a sympathy ఒక కైండ్ ఆఫ్ సింపతిని వాళ్ళు డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అప్పులు చేశారు, మమ్మల్ని అర్థం చేసుకోండి, you should cooperate the people, Jaganmohan Reddy గారు ఇన్ని అప్పులు చేసి మాకు గవర్నమెంట్ ఇచ్చారు అని వీళ్ళు ఒక సింపతిని ట్రై చేస్తున్నారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు 1 లక్ష కోట్ల, 1 లక్ష కేజీల బంగారం, 2 లక్షల కేజీల డైమండ్స్, ఒక 5 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్తో ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారికి గవర్నమెంట్ని? 3 లక్షల కోట్ల అప్పుతో ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. 3 లక్షల కోట్ల అప్పుతో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేశారు. Best chief minister in terms of fulfilling the promises, 90% fulfil చేశాడు ప్రామిసెస్ని, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫైనాన్షియల్ డిఫికల్టీస్. ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే ఈ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేయకుండా ఉండటానికి అప్పులను అడ్డం పెట్టడానికి ట్రై చేస్తున్నారంటే అప్పులు ఉన్నాయి అని సింపతి క్రియేట్ చేసి అప్పులు ఉన్నాయి ఇది ఇవ్వలేము అని మీకు ప్రామిస్ని స్కిప్ చేయడానికి ప్రయత్నం జరుగుతుందేమోనని నాకు ఎక్కడో అనుమానం. అంటే వీళ్ళు మాట్లాడే విధానం బట్టి చూస్తే జగన్ గారు 99% ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేశారు. మీరు 100% ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేస్తే then you will be more greater than Jaganmohan Reddy గారు. సీట్లదే ఉందండి, సీట్లే ఉంది. ప్రజలు ఏదో కోపం మీద వేస్తారు. కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు ప్రజలు గుర్తారు ఓట్లు. సీట్లను బట్టి మీరు గ్రేట్ అని ఎవరు చెప్పలేరు. మీరు ప్రజల్లో ఉన్న పేరు, ఎంత percentage of promises you are fulfilled, your credibility, which government is best అనేది మీ క్రెడిబిలిటీని బట్టి తెలిసింది. డిపార్ట్మెంట్లోనే ఇంటెలిజెన్స్ వాళ్ళని వాడాలి అంటున్నారు. ఓకే, గుడ్, వాడండి. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లోనే కొంతమంది కల్ప్రిట్స్ ఉన్నారని మీ అనుమానం. మరి ఇప్పుడు హైరార్కీ ఉంది కదా, ఇంక మరి దానికి ఇంటెలిజెన్స్ ఏందో నాకు తెలీదు. కానిస్టేబుల్ పైన ఎస్ఐ ఉంటాడు, ఎస్ఐ పైన సిఐ ఉంటారు, సిఐ పైన డిఎస్పి ఎవరో ఉంటారు, ఆ తర్వాత ఎస్పీ ఉంటారు, ఎస్పీ పైన డీజీపీ ఉంటారు. There is an hierarchy, right? ఇంక దాంట్లో మళ్ళీ మీ యొక్క బాసే మీకు ఇంటెలిజెన్స్. కానిస్టేబుల్ ఏం చేస్తున్నాడో ఎస్ఐ ఒక కంట కనిపెడుతూ ఉంటాడు, ఎస్ఐలు ఏం చేస్తున్నారు సిఐ కంట కనిపెడుతుంటారు. వాళ్ళే ఇంటెలిజెన్స్. మళ్ళీ మీకు సపరేట్ ఇంటెలిజెన్స్ పెడతాము, పోలీసులు కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా అనేది ఇంటెలిజెన్స్ పెడతాము అన్నారు. Okay, that's fine, let them do it. Okay, ఫైనల్గా ఏంటంటే దిశ యాక్ట్ అనే దాని మీద మీరు రీథింక్ చేయండి, దాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేయకండి అని తెలుగుదేశం పార్టీని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.